హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు నేను ఆది బ్లౌజ్ ప్రకారం బ్లౌజ్ పొడవు ఎలా కొలుచుకోవాలి, చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి అనేది చెప్తానండి. ఈ రెండు ఫస్ట్ ఇంపార్టెంట్ అండి, మిగతా పాయింట్స్ అన్నీ తర్వాత. ముందుగా మనకిచ్చిన ఆది బ్లౌజ్ని జాగ్రత్తగా ముడతలు లేకుండా ప్రాపర్గా పెట్టుకోవాలండి. లేదంటే ఇస్త్రీ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. పాత వాళ్ళైనా కూడా ఇస్త్రీ చేసుకుంటే చాలా బెస్ట్ అండి, కరెక్ట్గా వస్తాయి కొలతలు. వీడియోలో చూపించిన విధంగా రెండు భుజాలని ఇలా సమానంగా పెట్టండి. నెక్ని సమానంగా పెట్టాలి, రౌండ్ నెక్ అయినా పలక నెక్ అయినా మిడిల్లోకి మడత పెట్టుకోవాలండి ఇలాగా. ఎందుకంటే అటువైపు ఎక్కువ ఇటువైపు తక్కువ రాకుండా ఉండడం కోసం. చూడండి, ఇలా మడత పెట్టుకున్న తర్వాత అక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. అంటే జాకెట్ బ్యాక్ సైడ్ మడత పెడితే మధ్యలోకి కరెక్ట్గా కొలత రావాలండి. అలా మార్క్ పెట్టుకున్న తర్వాత నడుముంది చూసారా, ఆ నడుము కూడా అటు ఇటు కరెక్ట్గా మధ్యలోకి మడత పెట్టుకోవాలండి. చూపిస్తున్నాను చూసారా, ఖర్చుల దగ్గర నుంచి అలాగా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ మాత్రమే అలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకుని మధ్యలోకి అలా మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు పై నెక్ రౌండ్ మిడిల్కి పెట్టుకున్నాము, నడుము దగ్గర కూడా మిడిల్కి మార్క్ పెట్టుకున్నాము. అంటే అటు ఇటు సమానంగా మెజర్మెంట్స్ రావడం కోసం అండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే లెఫ్ట్ రైట్ రెండు వైపులా సమానంగా వస్తాయండి. మీరు ఇటువైపు అయినా కొలుచుకోవచ్చు, అటువైపు అయినా కొలుచుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఆ గీత గీసాం కదా, ఆ గీత గీసిన దానికి మధ్యలోకి జాకెట్ని మడవాలి. మామూలుగా మనం జాకెట్ని ఫోల్డ్ చేస్తే మధ్యలోకి కరెక్ట్గా కొలత వస్తుందని గ్యారంటీ లేదు కదండి. ఇప్పుడు చూడండి, చూసారా, ఆ గీత అలా మధ్యలోకి వచ్చేలాగా ఇలా సమానంగా ఇటువైపు ఖర్చుల వైపు కూడా సమానంగా మడత పెట్టుకుని ఇలా చూసుకుని చూడండి, ఇప్పుడు ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను చూసారా, అక్కడ వరకు నడుము డాట్ ఉందండి. బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకుంటాం కదా, రెండు డాట్స్. ఆ డాట్ పైనుంచి కొలుచుకోవాలండి, ఎందుకంటే డాట్తో పాటుగా కొలిస్తే చెస్ట్ లూజ్ కరెక్ట్గా రాదు కాబట్టి డాట్ పైనుంచి కొలుచుకోవాలి. ఈ విధంగా కొలుచుకుంటే చెస్ట్ లూజ్ అండి అది. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూపించాను కదా మీకు. మీకు ఇంకా డౌట్గా ఉంటే చెస్ట్ లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే ఇంకో మెథడ్ కూడా చూపిస్తానండి. ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ తీసుకోండి, లెఫ్ట్ అయినా పర్వాలేదు రైట్ అయినా పర్వాలేదు. తాళ్ళు వైపు అయితే తాళ్ళు పట్టీని తీసేసి కొలుచుకోవాలండి, అది ఎక్సెస్ కాబట్టి. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇలా మధ్యలోకి మడుచుకోండి, మధ్యలోకి మడుచుకుని అలా పెట్టుకుని చూసుకోండి. అలా పెట్టుకుని చూసిన తర్వాత ఒక పావు అంగుళం కన్నా కొంచెం ఎక్స్ట్రా మనం ఉక్కు పట్టీకి తాళ్ళు పట్టీకి ఖర్చు తీసేస్తాం కదండి, ఆ ఖర్చు అది. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు షేప్ బెల్ట్ పైనుంచి నా లెఫ్ట్ హ్యాండ్ ఉంది చూసారా, అక్కడ నుంచి అలా మిడిల్ దగ్గర నుంచి డాట్ మిడిల్ డాట్ వేస్తాం కదా హుక్స్ వైపు, అక్కడ నుంచి ఇటువైపుకి తీసుకోండి. ఇలా కొలుచుకుని చూసుకున్నా మీకు బ్యాక్ సైడ్ మీరు కరెక్ట్గా తీసారా లేదా అనేది తెలిసిపోతుందండి. ఒక్క పావు అంగుళం కన్నా కొంచెం ఎక్స్ట్రా ఖర్చుకి లెక్క వేసుకొని చూసుకోండి, ఎందుకంటే హుక్ పట్టి తాళ్ళ పట్టికి పోతుంది కదా ఒక పావు అంగుళం పైనే. ఇప్పుడు బ్లౌజ్ పొడవు చూసుకోండి. అలా భుజాల మధ్యలోంచి కరెక్ట్గా మధ్యలోకి అలా మడుచుకుని బ్లౌజు చివరికి ఇలా పట్టుకుని సాగదీయకూడదు, అలాగనే లూజ్గా వదిలేయకూడదండి. ఎప్పుడూ కూడా బ్లౌజులతో వచ్చిన ఇబ్బంది ఇదే.
సాగదీస్తే పొడవైపోతుంది, మామూలుగా పెట్టేస్తే పొట్టయిపోతుంది బ్లౌజ్ పొడవు. పావంగుళం అరంగుళం తేడా వచ్చినా జాకెట్ పాడైపోయినట్టే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. భుజం మధ్యలోకి మడిచి పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు చంక రౌండ్ కూడా చూపిస్తాను చూడండి. చంక రౌండ్ మనకి కరెక్ట్గా ఒక్కొక్కసారి రాదు కదా, అది ఎందుకు రాదు అనేది కూడా చూపిస్తాను మీకు. దానికన్నా ముందు చంక రౌండ్ తీసేసుకున్న తర్వాత అక్కడ నుంచి పొడవు కొలుచుకుందామండి, నడుము పొడవు. ఇప్పుడు చూడండి, ఆది బ్లౌజ్ ప్రకారం కరెక్ట్గా సాగదీయకూడదండి ఎప్పుడు కూడా బ్లౌజ్ని. ఈ విధంగా పెట్టుకుని చూసుకోవాలి. ఖర్చుకి కొంచెం వదిలేసి కింద ఖర్చుకి డ్రా చేశాను, పైన ఖర్చుకి కూడా డ్రా చేశాను నేను, చూసారా? ఈ విధంగా డ్రా చేసేసుకోవాలండి. ఇప్పుడు చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మీకు చెప్తాను. ఎప్పుడైనా సరే జాకెట్ పొడవు పెట్టేసినా, చెస్ట్ లూజ్ ఎక్కువ పెట్టినా అర తక్కువ పెట్టినా చంక రౌండ్ కరెక్ట్గా రాదండి. ఫర్ సపోజ్ ఇలా ఎక్స్ట్రా వచ్చిందనుకోండి, చెస్ట్ లూజ్ కానీ బ్లౌజ్ పొడవు కానీ మనం ఎక్స్ట్రా పెట్టుకుంటే ఆది బ్లౌజ్ కన్నా అప్పుడు చంక రౌండ్ ఉండాల్సిన దానికన్నా ఎక్కువ వచ్చేస్తుంది. ఒకవేళ చెస్ట్ లూజు ఉన్నదానికన్నా మనం తక్కువ పెట్టినా బ్లౌజ్ పొడవు తక్కువ పెట్టినా కూడా అప్పుడు కూడా చంక రౌండ్ కరెక్ట్గా రాదండి. ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ పొడవు చెస్ట్ లూజు కరెక్ట్గా తీసుకుని చంక రౌండ్ కింద పొడవు కూడా కరెక్ట్గా తీసుకుంటే ఆది బ్లౌజ్ ప్రకారం అప్పుడు చంక రౌండ్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇది పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరొక వీడియోలో ఫ్రంట్ పార్ట్ గురించి క్లియర్గా చెప్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.